అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పరిధిలో భారీగా నాటు సారాయి నిల్వలను ఎక్సైజ్ పోలీసులు ధ్వంసం చేశారు. SP Tuhin Sinha, DSP P Srinivasarao ఆదేశాల మేరకు జిల్లాలో అక్రమ మద్యం, నాటు సారాయి నిర్మూలనే లక్ష్యంగా పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. పాత లక్ష్మీపురం గదబాలపాలెం గ్రామం శివార్లో Narsipatnam rural SI Rajarao search operation నిర్వహించారు. జీడి తోటలో రహస్యంగా నిర్వహిస్తున్న నాటుసారా తయారీ కేంద్రాన్ని గుర్తించారు. సారాయి తయారీ కోసం సిద్ధం చేసి ఉంచున్న సుమారు 3200 లీటర్ల బెల్లం మూటను ధ్వంసం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.